భారతదేశంలో ఇప్పటి వరకు నాకు తెలిసి ప్రఖ్యాత సినిమాల్లో అతి ప్రఖ్యాతమైన సినిమా షోలే అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ సమయంలోనే షోలేలో ఉన్నటువంటి పోరాట దృశ్యాలు కానీ, సంగీతం కానీ, హార్స్ రైడింగ్స్ కానీ, ఇంకా కొత్తదనం పంచే సన్నివేశాలు కానీ, మనకు అప్పుడు ఆ సినిమాలో తీసినటువంటి సన్నివేశాలు ఇప్పుడు కూడా సినిమాల్లో అవే సీన్లు రిపీట్ అవుతా ఉంటాయి. ఎందుకంటే ఆ దర్శకుడు తీసిన చిత్రం సిప్పి. ఈ షోలే అనే సినిమా 15 1975 ఆగస్టు రోజున రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మౌత్ టాక్ ద్వారా భారతదేశం అంతా పాపులర్ అయిపోయింది. ఈ సినిమాని మనకు విజయవాడలోని నవరంగ్ థియేటర్లో ఇవ్వటం జరిగింది. ఇది విడుదలైన ఒక 10 రోజుల వరకు కలెక్షన్లు లేకపోయినా 10 రోజుల కాడి నుంచి కలెక్షన్లు ఎలా మొదలైనవి అంటే, లైన్లో నుంచున్న వాళ్ళు ఇళ్లకు వెళ్లే వాళ్ళు కాదు, అదే లైన్లో కంటిన్యూ అయిపోయి నూన్ షోకు నుంచున్న వాళ్ళు ఫస్ట్ షోకు టికెట్లు దొరికినా సరే అలాగే సినిమా కోసం లైన్లో నుంచి అలాగే ఉండేవాళ్ళు. అప్పుడు ఉన్న సినిమా పిచ్చోళ్ళు అలా ఉండేవాళ్ళు. ఆ సినిమా కూడా అప్పట్లో ఎంత లేటెస్ట్ మూవీ అంటే అప్పటి వరకు హాలీవుడ్ లోనే చూసే సీన్స్ ని మనం ఈ షోలే అనే మూవీలో చూడటం జరిగింది. దీనిలో రెండు జంటలు నటించాయి. ఒకటి పాపులర్ హీరోగా ఉన్న అప్పటి ధర్మేందర్, డ్రీమ్ గర్ల్ హేమమాలిని, వీళ్ళిద్దరూ భార్యాభర్తల జంట రియల్ గా కూడా. అలాగే అమితాబ్ బచ్చన్, జై బాద్రి, వీళ్ళు కూడా రియల్ గా భార్యాభర్తలే. ఈ సినిమాలో ఈ రెండు జంటలు నటించడం జరిగింది. ఈ సినిమా యొక్క గొప్పతనం ఏంటంటే ప్రతి నటుడు, సినిమాలో ఉన్నటువంటి ప్రతి నటుడికి కూడా ఏదో ఒక డైలాగ్ ఉంటది, ఏదో ఒక సీన్ ఉంటది. దాంట్లో ప్రతి నటుడికి కూడా ఒక గుర్తింపు అనేది వచ్చింది. చిన్న చిన్న నటుడికి కూడా ఒక గుర్తింపు అనేది ఈ సినిమాలో వచ్చింది. ఈ సినిమాని ఒక్కొక్కళ్ళు 20 సార్లు చూసిన వాళ్ళు ఉన్నారు, 30 సార్లు చూసిన వాళ్ళు ఉన్నారు, ఆ టైంలో 50 సార్లు కూడా చూసిన. నా మటుకు నేను ఈ సినిమాని ఒక ఇప్పటి వరకు టీవీలో కానీ సినిమా హాల్స్లో కానీ ఒక 20 సార్లు మాత్రం చూసి ఉంటాను నేను ఈ సినిమాని. ఎందుకంటే ఈ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. ఈ సినిమాలోని ప్రతి డైలాగ్ కూడా నాకు తెలుసు, నేను చెప్పగలను, అంత పాపులర్ సినిమా. సరే, ఈ సినిమా గురించి మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఈ సినిమా షోలే సినిమా ఇప్పుడు 50వ వడిలో అడుగు పెట్టబోతుంది. ఆ సందర్భంగా ఈ సినిమా గురించి నేను మీకు ఏదో ఒకటి చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. దీంట్లో గుర్రబండి సీను చాలా సినిమాల్లో పెట్టడం జరిగింది. మన అడవి రాములో కూడా ఈ గుర్రబండి సీన్ ఉంది. ఇక ఒక మౌల్వి బాలుణ్ణి విలను చంపడం, అటువంటి సీనే అడవి రాములో కూడా ఉపయోగించడం జరిగింది. ఈ సినిమా విలన్ పాత్ర మన నూతన్ ప్రసాద్ చాలా సినిమాల్లో ప్రదర్శించడం జరిగింది. ఈ మూవీలో ఏ సీను సినిమాలో పెట్టినా గానీ ఆ సినిమా ఆ టైంలో హిట్ అయ్యేది. అలాగా మన తెలుగు సినిమాల్లో చాలా సినిమాల్లో ఈ మూవీలో సీన్లు ప్రత్యక్షమయ్యాయి అప్పుడు. పోతే ఈ సినిమా ఇప్పుడు 50 వడిలో అడుగు పెడుతుంది. ఈ సినిమా నేను విజయవాడ నవరంగ్ టాకీస్ లో ఈ సినిమా వచ్చిన నెల తర్వాత చూసుంటా నేను. అప్పటికే టికెట్లు దొరకట్లేదు నెల అయినా కాడ. అసలు మొట్టమొదట 100 రోజులు ఆడిన సినిమా విజయవాడలో ఏమైనా ఉందంటే హిందీ సినిమా షోలే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అప్పుడు అంత పాపులర్ అయింది ఈ సినిమా. సరే, ఈ సినిమా గురించి మేము కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఇది 1975 ఆగస్టు 15న రిలీజ్ అయింది అనుకున్నాం కదా. ఈ సినిమా కోసం సిప్పి డైరెక్టర్ ప్రతి సీన్ ని ఎంతో పకడ్బందీగా తీయడం జరిగింది. అమితాబ్ బచ్చన్, ధర్మేందర్లు చిల్లర దొంగలుగా నటించడం జరిగింది ఈ సినిమాలో. వాళ్ళకి ఈ సినిమా క్యారెక్టర్ యాక్టర్ సంజయ్ దత్ ఒక ఊరిని బాగు చేసే తన శత్రువుని పట్టుకుంటానికి వీళ్ళకి ఫుర్మాయించుకుంటాడు సంజయ్ దత్. ఇక ఈ సినిమాలో ఒక పాట ఉంది, ఏ దోస్తుతి హమ్ నహి చోడింగే అనే పాట. ఈ పాట అప్పుడు మోటార్ సైకిల్ మీద వెళ్తా వీళ్ళిద్దరు పాడతారు. అసలు ఈ పాట అప్పుల్లో స్నేహానికి ఒక మార్గంగా అప్పుడు చాలా మంది ఫ్రెండ్స్ ఈ పాటని పాడుకునేవాళ్ళు. ఇంకా మనం ఫైట్స్ లోకి వస్తే ఈ సినిమాలో ఒక ఫైట్ రైలు మీద తీయడం జరిగింది. రైలు దోపిడీ చేస్తా ఉంటే విలన్స్ ని ఈ ఇద్దరు హీరోలు ఎదుర్కొంటారు రైలు నుంచి. ఫైట్ సీను, రైలు ఫైట్ సీన్ కి వాడిన గుర్రాలు ఆ టైంలో ఆ గుర్రాల మీద నుంచి ఆ గజ దొంగలు పడిపోవటం, గుర్రాలు పడిపోవటం, అమితాబ్ బచ్చన్ ఒక సీన్ లో దూకటం, ఇవన్నీ అప్పటి వరకు హీరోలు ఇలాంటి సీన్స్ చేసలేరు. వీళ్ళిద్దరూ ఇలాంటి సాహసవంతమైన సీన్లు చేసి ప్రేక్షకుల్ని మొప్పించడం జరిగింది. ఇంకో విషయానికి వస్తే ఒక అవుట్ హౌస్ సీన్ ఉంది ఈ చిత్రంలో. ఈ చిత్రంలో అమితాబ్ అవుట్ హౌస్ లో కూర్చొని అమితాబ్ బచ్చన్ మౌత్ ఆర్గన్ వాయిస్తూ ఉంటాడు. అక్కడే ఓ కారిడార్ లో జయ దీపాలు ఆర్పుతూ వెళ్తా ఉంటాడు. ఈ సీను సూర్యోదయం కోసం తీశారో సూర్య అస్తమయం కోసం తీశారో తెలియదు కానీ అది ఎటువంటి లైటింగ్ లేకుండా డైరెక్ట్ గా నేచురల్ గా ఆ సీన్ ని తీశారని, ఇది ఎన్ని రోజులు తీశారో ఈ మధ్యన అమితాబ్ బచ్చన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఈ ఒక్క సీనే ఆ డైరెక్టర్ 3 సంవత్సరాలు తీశాడంట. పర్ఫెక్ట్ గా వచ్చే వరకు ఆ సీను 3 సంవత్సరాల వరకు తీస్తూనే ఉన్నాడు. మరి చూడండి ఆ డైరెక్టర్ యొక్క గొప్పతనం అప్పటి డైరెక్టర్లకి ఇది అన్నమాట. సరైన లైటింగ్ కోసం చాలా కాలం ఎదురు చూసి షూట్ చేశారని అమితాబ్ బచ్చన్ చెప్పుకుంటూ వచ్చారు. ఎన్ని రోజులు తీసినా ఆ సీన్ సరిగా రాలేదని మళ్ళీ మళ్ళీ తీపిచ్చేవాడు. ఈ ఏ దోస్తి అన్న పాట 21 రోజుల పాటు షూట్ చేశారంట ఈ సినిమాలో. ఇకపోతే ఈ సినిమాలో ఇంకో విషయం చెప్పుకోవాల్సింది మనం, గబ్బర్ సింగ్ ఈ పాత్ర పోషించింది అంజాద్ ఖాన్. అప్పటి వరకు చిన్న చిత్ర పాత్రలు వేసుకుంటున్నటువంటి ఈ అంజాద్ ఖాన్ ని తీసుకొచ్చి మెయిన్ విలన్ గా ఈ సినిమాలో పెట్టడం జరిగింది. అసలు ఈ సినిమాకి విలన్ గా నటించాల్సింది డేనీ డాంజప్ప. ఆయనకు ఖాళీ లేకపోవడంలో ఈ అంజాద్ ఖాన్ ని తెచ్చి ఈ సినిమాకు గబ్బర్ సింగ్ పాత్ర ఇవ్వడం జరిగింది. ఆ పాత్ర ఆయనకి ఇచ్చినందుకు ఆ పాత్రకి చాలా న్యాయం చేశాడని ఈయన చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ సినిమాలో హీరోలు ఎంత పాపులరో ఈ గబ్బర్ సింగ్ అనే పాత్ర అంజాద్ ఖాన్ది అంతే పాపులర్ అయింది. అప్పట్లో గబ్బర్ సింగ్ డైలాగులు ప్రతి వాళ్ళు తమ నోట వెంట హిందీలో పలుకుతుండేవాళ్ళు. చాలా మంది హిందీ నేర్చుకుంటా కూడా ఈ సినిమా ఒక కారణం. ఎందుకంటే అప్పటి వరకు హిందీ రాని వాళ్ళు కూడా హిందీ నేర్చుకుని మరి ఈ సినిమా చూడటం జరిగింది. అప్పుడు మీరు కూడా ఈ సినిమా ఎక్కడన్నా చూడకపోతే, ఒకవేళ చూడాలనుకుంటే మీరు కూడా యూట్యూబ్ లో ఉంది ఈ సినిమా, సీన్స్ ఉండే సినిమా కూడా ఉంది, చూడండి, చాలా బాగుంటది. అప్పటి కెమెరా పనితనం గాని, అప్పటి నటుల యొక్క నటన గాని చాలా ఫేమస్ గా ఉంటది. ఈ సినిమా ఫేమస్ నటీనటులతో చాలా బాగా నిర్మించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కండి. Thank you.